నథింగ్ అలాగే హలో నేను గజాల మాట్లాడుతున్నాను గజాల జీకే గజాల మగాండి సార్ అయితే నీకు కావాల్సిన కెమెరా నా దగ్గర ఉంది కెమెరా నాకే కెమెరా అక్కర్లేదు గారు మీరు పోలీస్ అయితే నేను దొంగని రైల్లో పెద్ద కెమెరా కొట్టేసింది నేనే అందులో ఏముందో కూడా నాకు తెలుసు ఇంకా బుకాయించడానికి ప్రయత్నం చేయకండి అది మీకే నష్టం కావాలి ఏం కావాలంటే ఏం చెప్తాను ఒక ఐదు లక్షలు కొట్టండి నువ్వు ఎక్కడున్నావు గెలాక్సీ థియేటర్ పక్కన అల్ఫా కేఫ్ లో త్వరగా తీసుకురండి ఇప్పుడు ఎక్కడ కొట్టాలరాకుండా పని మార్గం లేదా ఉంది ఆ ఆ కెమెరా మాట తప్పుతున్నారు నీలాంటి దగ్గర కూడా నిలబడతారేంట్రా నిలబడతారేంటరా నేను ఒక దెబ్బత ఎందుకు ఊరు పెడతానో తెలుసా తెలుసు చూడు కెమెరా కిందరా వెంటనే చూడండి ముందు మనకు ప్లేస్ కావాలి నా క్లోజ్ ఫ్రెండ్ కమాయింది వాళ్ళ పేరెస్ ఢిల్లీలో ఉంటారు తనక్కడే ఉంటుంది అక్కడికి వెళ్దాం ఆడున్నాడు చెప్పాను కదరా ఇన్ని చేం చెప్పాలి హే హే ఏంట్రా కొడతావా కమ్ ఆన్ కొట్టు అమ్మా నీకు ఫస్ట్ ఏం కాదు ఒక ఇన్నోసెంట్ స్టూడెంట్ నిర్సనల్స్ తీసుకోవడానికి నక్సైడ్ అని ముద్రమే అది నాకు తెలుసు కూడా నా ఫ్రెండ్ అని చెప్పి ఎక్స్క్యూజ్ చేశారు ఈ నకిలీ స్టాంపులు కుంభకోణం దేశంలో ఉన్న పెద్ద ఇష్యూ మన రాష్ట్రంలో మినిస్టర్ అరెస్ట్ చేశారు కర్ణాటకలో పొలిటీషియస్ తో పాటు పెద్ద పెద్ద ఆఫీసర్స్ అరెస్ట్ చేశారు మహారాష్ట్రలో ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ దయానాయకనే వదలలేదు అసలు మొట్టమొదటిసారి అబ్దుల్ కరీం తెలుగు మీద పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆగస్టులో బేగం బజార్లో కేసు నమోదైంది ఆ నకిలీ స్టాంపు నమూనాలు నాసిక్ వెళ్లకుండా చేసి తెలుగుని కాపాడింది నువ్వేనని నా ఎంక్వైరీలో తేలింది ఈ విషయం తెలుసు కూడా నేను దాచిపెడితే నీతో పాటు నేను కూడా చూడు చూడండి ఒక ఎంక్వైరీ ఆఫీసర్ గా నా డ్యూటీ నేను చేశాను నిన్నేం చేయాలి డిసైడ్ సార్ కానీ నా కెరియర్ మొత్తం స్మాష్ అయిపోతుంది సారీ నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై గోయింగ్ టు సబ్మిట్ మై రిపోర్ట్ టుడే లెట్ మీ డూ మై డ్యూటీ నీ సిన్సియార్టికి మెచ్చి నేను ఇస్తున్న ప్రమోషన్ నో నాకు సలైట్ల చేతుల్లో హతమైన శరత్ కుమార్ ఐటీఎస్ రేపు నువ్వు న్యూస్ చూడలేవు కదా అందుకే అడ్వాన్స్ గా న్యూస్ చూంకీ ఆహ్ వాడి ఎక్కడో చూశాను చెప్పాను కదా మా లోనే చూసి ఎప్పుడు అదే మే ఊరు వెళ్ళే రోజు మీరు ఏరియా ఏ పోలీస్ స్టేషన్ వస్తుంది లక్డి కబూర్ ఈ యోగేందర్ శర్మ ఏపీ పోలీస్ అకాడమీకి హెడ్ ఆఫీస్గా రావడానికి ముందు డీసీపీ గా డీసీపీగా పనిచేసేవాడు అంటే శ్రావణి ఆ రోజు ఏం జరిగింది మా నాన్నగారు ఆ రోజు ఎందుకో చాలా టెన్షన్గా ఇంటికొచ్చారు నేను ఇప్పుడు షాప్కి వెళ్ళిస్తాను ఓకే ఓకే హలో డీసీపీ హియర్ నా పేరు ప్రసాద్ ప్రసాద్రావు లగ్రీ కపుల్ నుంచి మాట్లాడుతున్నాను ఇందిరాబాద్లో జరిగిన మండర్ గురించి మీతో మాట్లాడారు చెప్పండి చంపింది ఎవరు నేను చూశాను చూసాను మార్నింగ్ వాక్లో బర్త్స్ రికార్డ్ చేస్తుండగా మండర్ చూశాను అదంతా నా హ్యాండ్ క్యామెరా రికార్డ్ చేశాను ఆ క్యాసెట్ ఎక్కడుంది నా దగ్గరే ఉంది సార్ మీది విషయం ఎవరికైనా చెప్పారా లేదు సార్ ఫస్ట్ మీకే ఫోన్ చేశాను ఇది చాలా సెన్సిటివ్ కేసు ఇందులో పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ ఉన్నారు మీరు టాపిక్ ఎక్కడా డిస్కస్ చేయద్దు ఎవరికీ ఈ విషయం గురించి చెప్పద్దు ఆఖరికి మీ ఇంట్లో వాళ్ళకు కూడా లేకపోతే మీ ప్రాణాలకే కాదు వాళ్ల ప్రాణాలకు కూడా ప్రమాదం అలాగే సార్ మీ అడ్రస్ చెప్పండి నెంబర్ అపార్ట్మెంట్స్ ఆపోజిట్ టు హాస్పిటల్ పెట్రోల్ బంక్ మీరు అక్కడే ఉండండి ఐ విల్ గెట్ ఇన్ టచ్ విత్ యూ How much? How many? Seventy. 70? Gel lele çapta da. Da. మన ఊరు ఆయన చూసిన నేరాన్ని పోలీసులు చెప్పాలనే కంగారులో హంతకుడికి వివరాలు అన్నీ చెప్పేశారు మీ ఫ్లాట్ ముందు యోగేంద్రని చూసి భయవంతం మీ నాన్నగారు మిమ్మల్ని ఊరికి తీసుకెళ్లిపోయారు వచ్చేటప్పుడు కూడా యోగేంద్ర హంతకుడిని తెలియక మీ బెర్త్ నెంబర్స్ వాడికి ఇచ్చేశారు బెర్త్ నెంబర్స్ మారటం వల్ల మీ నాన్నగారితో పాటు ఆ అమ్మాయిని చంపేశాడు వాడిని వదలకూడదురా ఈ క్యాసెట్ మన దగ్గర ఉండగా వాడు తప్పించుకోవడం కష్టం కానీ ఈ సాక్ష్యాన్ని పోలీసులు అందచేద్దామంటే ఈ కేస్ డీల్ చేస్తున్న డీసీపీ భరత్ వాడికి చాలా క్లోజ్ పోనీ మనం గవర్నర్ని కలిస్తే వాట్ గవర్నర్ అపాయింట్మెంట్ తీసుకున్నారా అవును సార్ వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉందట పోలీస్ డిపార్ట్మెంట్ మీద నమ్మకం లేక గవర్నర్ రిక్వెస్ట్ చేస్తే రేపు హాలిడే అయినా స్పెషల్ గా కన్సిడర్ చేసి అపాయింట్మెంట్ ఇచ్చారు అమ్మయ్యా ఈ క్యాసెట్ గవర్నర్ గారికి కనిపిస్తే మనం ఈ నేరం నుంచి బయటపడిపోయి మన ఉద్యోగాలు మనం చేసుకోవచ్చురా రా ఉద్యోగాల మాట దేవుడు ఎరువు ముందు మన ఊరు వెళ్ళిపోతే ఏ అప్పు సొప్పు సొప్పి బతికేయచ్చు రే అన్నట్టు చది మన దేదాన్ని రావుండరాండి ఓ మందంటే ముందుండే వాడు శ్రవణి గారు మిమ్మల్ని చూసి భయపడుతున్నాడు నాకు భయపడుతున్నాడా మందు కొట్టక ముందు వీడి అందరికి భయపడతాడు మందు కొట్టిన తర్వాత వీడికి అందరు భయపడతారు అది తెలుసు అబ్బే ఇప్పుడు అలాంటివేం జరగవండి కాకపోతే ఈ మధ్య కొంచెం టెన్షన్స్ ఎక్కువై మీకు తెలియదే ఉందండి ఈ ఒక్కసారి కాదన ప్లీజ్ అండి చెప్పరా ఈ ఒక్కసారి సరే హ్యాపీగా తాగండి నాకు ఏం ప్రాబ్లం లేదు వద్దురా ఆడపిల్లల ముందు మంతా తాగడం పద్ధతి కాదు అది నాకు ఇష్టం ఉండదు హలో మీతో పాటు నాకు వైన్ బాటిల్ పట్టుకురావడం మర్చిపోవద్దు వస్తానంటే నేనద్దంటానా నేను వస్తానంటే చాలా బా కడుపు నిండా తాగి ఎండ అయిందిరా తాగి చాలా రోజులు అయింది కదా కొంచెం కళ్ళు తిరుగుతున్నా నాకు మాత్రం జరగట్లేదు నీకేదో తిరిగితే నువ్వు మామూలు అబ్బాయి ఏంకి నీకు ఎంత కావాలంటే అంత తాగు కానీ తాగినట్టు మాత్రం ఉండు తాగితే తాగినట్టు ఎలా ఉంటారు తాగితే తాగినట్టే ఉంటారు నీకు కొంచెం కంట్రోల్ తప్పుతున్నాడు ఆ నిశకాక నాకు అర్థమైంది బాగోదు వాళ్ళ ఇంటికి మనం వచ్చాం కదా అర్థం చేసుకోండి మా తండ్రి అమ్మా హే గాయ్స్ ఐ యామ్ ఆస్కింగ్ యు యు వాంట్ ఎనీథింగ్ లెట్ మీ నో నా ఎంత ఇంగ్లీష్ లో మాట్లాడతావు ముద్ర వాళ్ళ ఇంట్లో ఉన్నావు అని చెప్పి ఇంగ్లీష్ లో మాట్లాడతా అది కాదురా రా వెంకీ నువ్వు కూల్ అవురా ఎందుకు అదే కాదురా రావణా నాది అల్లా ఈ అమ్మాయిని కాదు ప్రతి ఒళ్ళకి ఏదో ఫ్యాషన్ ఇప్పుడు మన టీవీ యాంకర్లు సోల్లా పోతున్నారా బాబు అది ఎలా చేస్తారో సార్ చూపించరా సూర్యబాబా హాయ్ మా బుడ్డి బుడ్డి అడిగిల బుజ్జాయికి జన్మదిన శుభాకాంక్షలు ఇట్లు గ్రాండ్ పా గ్రాండ్ మా బ్రదర్స్ పాప తెలుగు రాకపోయినా ఏదో ట్రై చేస్తా మన రోగం తెలుగు వచ్చిన రానట్టు అదేమిటి ఇదేమిటి ఉంటుంది పైన మనకి మందు తాగడానికి కాదు రమణ ఇప్పుడు అంటే మన శ్రావణిలాగా పద్ధతిగా మాట్లాడేది అర్థం అవుతూ బుద్దువా బుద్ధువా ఉంటే మనకు కూడా రకమైన మిమ్మల్ని ఎన్నిసార్లు ఎన్ని కేసు నుంచి బయటపడేశానో మీ అందరికీ బాగా తెలుసు అది నాకు ఎంత రిస్క్ కూడా మీకు తెలుసు ఇప్పుడు నా లైఫ్ డేంజర్లో పడితే దానికి కారణం ఈ ఫోటోల్లో ఉన్న నలుగురు కుర్రాళ్ళు ఆ అమ్మాయి నన్ను నేరస్తుడిగా ప్రూవ్ చేసే ఎవిడెన్స్ వాళ్ళ దగ్గర ఉంది అది తీసుకొని రాజ్భవన్కి వెళ్తున్నాను ఇప్పుడు నేను మీకు ఇచ్చిన అమౌంట్ జస్ట్ అడ్వాన్స్ మాత్రమే ఇంకా మీకు ఎంత కావాలన్నా ఇస్తాను ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు రాజ్ భవన్ చచ్చిపోవాలి వెళ్ళక ముందే చచ్చిపోవాలి నువ్వేం ఫికర్ చేయ మేము చూసుకుంటాం కాసు సుల్తాన్ బజార్ తూల్పేటలోనూ మన పోరగాళ్ళందరినీ షార్జయ్యి చేయి భవన్ కెళ్ళే రాస్తాల్ బ్లాక్ చేయాలా నువ్వు ఇక్కడ ఓలీ ఆడతావు అక్కడ రాజభవన్ చుట్టూ అక్కడ మనుషులు కాస్తారా అక్కడికి వెళ్ళడం చాలా కష్టం ఈ ఒలి రంగులో మనుషులందని చూస్తుంటే గుర్తుపట్టడం చాలా కష్టమవుతుందా బాగా అలిసిపోయారు కదా ఇనా చాలు హిస్టారికల్ ప్లేస్ గోల్కొండ ఫోర్ట్ లో జరగాల్సిన డీల్ మిస్ అయిపోయింది నో ప్రాబ్లం రాజ్ భవన్ దిస్ ఇస్ ఆల్సో హిస్టారికల్ ప్లేస్ కమాన్ గివ్ మీ ద క్యాసెట్ పోలీస్ చోడ వై ఉండి పోరం పలాని చేశావు నిన్ను మరతేటానికి ఇది రైట్ ప్లేస్ రై సోర్ బాబు ఈ క్యాసెట్ తీసుకెళ్లి గవర్నర్ గారికి ఇచ్చేరా వీడి సంగతి నేను చూసుకుంటాను हॉस्पिटल अनाल गि कमा थैंक यू थैंक यू इक डायरेक्टर जनरल ऑफ पोलिस శ్రీ ఆంధ్రప్రదేశ్ పోలీస్ అకాడమీ నుండి రెండు వేల మూడు రెండు వేల నాలుగు సంవత్సరంలో తమ బాధ్యతలను నిర్వర్తించడానికి సిద్ధమైన నలభై రెండవ బ్యాచ్ పోలీస్ అధికారులకు నా అభినందనలు తెలియజేస్తున్నాను పోలీస్ అధికారులు కాకముందే ఈ రాష్ట్రంలో అతి కీలకమైన కేసును పరిష్కరించిన కె వెంకటేశ్వరరావు ఎల్ సూరిబాబు కె వెంకటరమణ సి వీరభద్రములను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను వీళ్ళకి ప్రభుత్వం తరఫున విశిష్ట సేవా పథకాలను ప్రకటిస్తూ ఐ వెల్కమ్ ది మల్ల డయాస్ టు రిసీవ్ ది మెడల్ థ్యాంక్ యూ సో